దేశం ఈశాన్య ప్రాంతాన్ని మిగతా భారతదేశంతో కలిపే ఒక సన్నని మార్గం ఉంది. అదే Siliguri corridor. అందుకే దీన్ని చికెన్స్ నెక్ అని అంటారు. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి చాలా సీరియస్గా మారింది. ఇటీవల భారత్ అక్కడ 75 ఫైటర్ జెట్లు, మిసైల్ సిస్టమ్స్, రాడార్ యూనిట్స్తో భారీ సైనిక వ్యాయామం ప్రారంభించింది. ఇది సాధారణ ట్రైనింగ్ కాదు. ఎందుకంటే బంగ్లాదేశ్ సైలెంట్గా ఒక గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ విడుదల చేసింది. ఆ మ్యాప్లో మన భారత భూభాగంలోని కొన్ని ప్రాంతాలను, అలాగే ఈ సిలిగురి కారిడార్ని కూడా బంగ్లాదేశ్ టెరిటరీలో చూపించారు. అదే సమయంలో చైనా కూడా చుంబి వ్యాలీలోని సైనిక కదలికలు పెంచుతోంది. దీంతో భారత్ అక్కడ రక్షణను మొత్తం స్ట్రాంగ్ చేస్తుంది. కొత్త ఎయిర్ బేస్లు, రఫేల్ జెట్లు, లాంగ్ రేంజ్ మిసైల్ సిస్టమ్స్ అన్నీ సిద్ధంగా ఉంచింది. ఈ 22 కిలోమీటర్ల కారిడార్ బ్లాక్ అయితే మొత్తం ఈశాన్య భారతదేశం దేశం మిగతా భాగాల నుండి పూర్తిగా కట్ అయిపోతుంది. అందుకే ఢిల్లీ ఈ కారిడార్ రక్షణను ఒక సాధారణ సైనిక ప్లాన్గా కాదు, దేశ అస్తిత్వం కోసం పోరాటంగా చూస్తోంది. ఇలాంటి రియల్ జియో పొలిటికల్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.